ఎంత వస్తుంది పింఛన్? ఎంత వస్తుంది?
నాలుగు వేలు వస్తుంది.
ఎవరు ఎవరు చేసినారు నాలుగు వేల పింఛను?
కేసీఆర్ చేసిండు.
ఇప్పుడున్న ముఖ్యమంత్రి పేరు తెలుసా నీకు?
రేవంత్ రెడ్డి.
మళ్ళీ రేవంత్ రెడ్డి ఎంత ఇస్తున్నాడు? ఐదు వేలు.
ఆరు వేలు ఆరు వేలు ఇస్తాను. నేను గెలిచి నేను వచ్చినట్టయితే ఎంబటే ఫస్ట్ మీకు ఆరు వేలు చేస్తామన్నాడు.
ఉమ్. అవును.
ఇంతవరకు లేదు. ఆయన ఆయన గెలిచి కూడా సంవత్సరంన్నర అయితే ఇంతవరకు ఏమీ లేదు.
ఉమ్. ఉమ్. రెండు సంవత్సరాలు అవుతుంది. ఆ. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ మళ్ళీ ఎలక్షన్స్ అవుతున్నాయి. మళ్ళా వచ్చి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఇట్లా నాలుగు వేలు ఉన్నాయి కదా, ఆరు వేలు పెన్షన్ ఇస్తాము అది ఇది అని చెప్పేసి మళ్ళీ హామీ ఇస్తే మళ్ళీ రేవంత్ రెడ్డికి ఇస్తా ఓటు వేస్తారా కాంగ్రెస్ వాళ్ళకి?
వెయ్యం వెయ్యం వెయ్యం
వెయ్యరా? ఎందుకు వేయరు?
వెయ్యం. ఆరు వేలు ఇస్తానని ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి మా వికలాంగులకు ఏదో ఆ పింఛను నమ్ముకొని కొడుకు లేరు, ఎవరు లేరు, బతుకుదామని అంటే రెండు సంవత్సరాలు ఆయన మాట ఇచ్చి ఇంతవరకు ఏమీ లేదు.
ఆ. ఉమ్. ఆ. ఆ.
మరి ఇంక ఆయనకు మళ్ళీ నమ్మి ఎట్లయితామమ్మా? వెయ్యం,
నమ్మకం లేదా రేవంత్ రెడ్డి పైన?
నమ్మకం లేదు.
ఇప్పుడు మళ్ళీ పదకొండో తారీఖు మళ్ళీ ఎన్నికలు ఉన్నాయి ఈడ మీ జూబ్లీ హిల్స్ లా. ఎమ్మెల్యే చచ్చిపోయిండు కదా మొన్న బీఆర్ఎస్ అయినా.
అవును అవును అవును. ఆయనను కూడా మూడు సార్లు గెలిపించినాం.
ఆ.
మూడు సార్లు కూడా మాకు ఒక తండ్రి లెక్క, ఒక అన్న లెక్క, ఒక చెల్లె లెక్క చూసుకుండ్రు. మొన్న సునీతమ్మ వచ్చి చేతిలో కలిపితే, అమ్మ మూడు సార్లు మా తరపు నుంచి మూడు సార్లు మీ వికలాంగులు ఎంతమంది ఉన్నామో అంతమంది ఓటేసినాం మీ ఆయనకు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు కూడా మా వికలాంగులు ఎంతమంది ఉన్నారో అంతమంది కంపల్సరీ నీకు ఓటేస్తామని హామీ ఇచ్చిన.